ఇప్పటి వరకు సాగు చేసిన కూరగాయల పంటలతో చక్కటి దిగుబడి అందుకుంటున్నారు ఈ సాగుదారు. ఒక పంట పూర్తవగానే పంట మార్పిడి పద్ధతి ప్రకారం వేరే పంటలను వేస్తున్నారు. సేంద్రియ విధానాలను అనుసరించడంతో స్థానికంగా రాములు క్షేత్రంలో పండుతున్న కూరలకు గిరాకీ ఏర్పడింది. వినియోగదారుల ఇంటికి వచ్చి కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు. ఇలా ప్రతిరోజు ఎంత లేదన్నా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఆదాయం వస్తుందన్నారు రాములు. తోటి రైతులు ఈ విధానాల వైపు అడుగులు వేసేందుకు తన వంతు కృషి చేస్తానంటున్నారు.
ఈ పద్ధతిలో ఒక పన్నెండు సార్లు టమాటా పెట్టడం జరిగింది. ఆ టమాటా ఇప్పుడు ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. మాకు టమాటా కాసినన్ని రోజులు రోజుకు హాఫ్ కింటా చొప్పున వెళ్ళడం జరిగింది. ఇది ఈ మే ఇరవై తొమ్మిది తారీఖు పెట్టడం జరిగింది. జూ జూలై లాస్ట్ వీక్ నుంచి ఇరవై ఐదు తారీఖు నుండి మాకు క్రాప్ రావడం జరిగింది. నెల రోజులు కరెక్ట్గా రో day by day half quintal చొప్పున టమాటా దిగుబడి రావడం జరిగింది. ఇప్పుడు ఆ టమాటా ఎండింగ్ స్టేజ్లో ఉంది. దాని ప్లేస్లో గోకర, బెండ, ఆనగపు తీగలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈ బెడ్లు వేయడం పదిహేను రోజులు ఏకదాటిగా వర్షాలు పడడం వల్ల ఈ బెడ్లలో పదిహేను రోజులు నీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈ బెడ్లు వేసుకోవడం వల్లనే కొంత దిగుబడి తగ్గింది అనుకుంటున్నా నేనైతే. లేదు అంటే నేను చెప్పిన క్రాప్ కంటే డబల్ క్వింటల్ చొప్పున వచ్చే వచ్చేది బాగా ఖరాబ్ డ్యామేజ్ అయింది, మన కళ్ళకు కనబడ్డది, అది కూడా డ్యామేజ్ అయింది. లేదంటే మాత్రం టమాటా మీద నాకు మంచి ఆదాయం వచ్చేది ఉండే. దీనికి మొత్తానికి కూడా ఖర్చు మొదటిసారిగా చేయడం వలన నాకు ఒక నలభై వేల దాకా ఖర్చు వచ్చింది. సరే, ఇప్పుడు నాకు వచ్చిన ఖర్చుకు ఫస్ట్ క్రాప్ తోటి మా కాస్ట్ మేము తినంగా కూరగాయలు తినంగా మేము మార్కెటింగ్ అంటే ఇంటి దగ్గరనే మార్కెటింగ్ చేసుకోవడం వల్ల చేసుకోవడం వల్ల మనకు మార్కెటింగ్ ఖర్చులు, మార్కెటింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఏం పడలేదు. మాకు మా ఖర్చులకు పోంగా కూడా దీనికి సంబంధించిన పెట్టుబడి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు రెండో క్రాప్ కనుక తీస్తే మాకు నికరంగా ఆదాయం, ఎందుకంటే ఎలాంటి ఖర్చులు అంటే ఏం లేవు, ఓన్లీ విత్తనాలు కూడా అప్పుడు తెచ్చుకున్న విత్తనాలే ఉన్నాయి. ఆ విత్తనాలతోటి మాకు నికరంగా ఆదాయం మిగులుతుందని చెప్పి ఆశిస్తున్నా నేను. ఇదే విధంగా టమాటా కాకుండా బీర, కాకర, దోస కూడా స్టేజ్ అయిపోయే స్టేజ్లో ఉంది. వాటి ప్లేస్లలో కూడా మళ్ళీ టమాటా, రీప్లేస్మెంట్ అంటే ఒకే ఒకే దాంట్లో ఇప్పుడు కాకర ఉన్న దాంట్లో టమాటా పెట్టాలని డిసైడ్ చేసుకున్నాం. టమాటా ఉన్న దాంట్లో తీగ జాతికి సంబంధించిన పెట్టాలనేది మార్పు చేర్పులు చేసుకుంటూ ఈ ఈ మల్చింగ్ డ్రిప్ కూడా ఇంకొక ఈ క్రాప్ కూడా సంవత్సరం పొడుగుతో కూడా వస్తుంది అనుకుంటున్నాం మేము. మంచిగా నీట్గానే ఉంది. దానివల్ల మాకు నేను అనుకుంటున్నా ఒక లక్ష రూపాయల ఆదాయం రావాలని నేను అనుకుంటున్నా. సరే, నేను చేసిన దాన్ని బట్టి అది ఉంటుంది. నేనైతే ఊహించుకుంటున్నా వస్తుందనే ఆలోచన కూడా, ఎందుకంటే నేను చూసిన దీని దీని మూమెంట్స్ ఏంది, ఎట్లా ఉంది, దీంట్లో కొన్ని లోటుపాట్లు లేబర్ బెడద కానీ అలాంటివి ఉన్నాయి కాబట్టి కొంత వర్షాల కారణంగానే మేము దీంట్లో కొంచెం అశ్రద్ధ అయింది. ఇప్పుడు అలాంటివి లేకుండా నేను కూరగాయలు ఇంతకుముందు వేసిన వాళ్ళతో సలహాలు తీసుకుంటూ ఈ వాటిని అన్నింటిని అధిగమించి ఖచ్చితంగా లక్ష రూపాయల ఆదాయం వచ్చే విధంగా చేస్తూ నాతో పాటు ఇంకొక నలుగురు ఐదుగురిని కూడా ఈ ఊర్లో కూరగాయలు పండించే పరిస్థితికి తీసుకురావాలనేది నా ఆలోచన.
నేలతల్లి రైతు ఉత్పత్తిదారుల సంఘం ద్వారా సీఈఓ సురేందర్ రెడ్డి కల్పతరువు పద్ధతిని రైతులకు పరిచయం చేస్తున్నారు. ప్రతిరోజు రైతు ఆదాయం పొందాలన్నదే ఈ పద్ధతి అసలు ఉద్దేశమన్నారు సురేందర్. సభ్యులుగా ఉన్న రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తున్నామన్నారు. శిక్షణ, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానికంగా కోతుల బెడద ఎక్కువగా ఉందని రైతులు ఈ పద్ధతిపై ఆసక్తితో ఉన్నా ముందుకు రావటం లేదన్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని కోతుల నివారణకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం, నా పేరు కామిడి సురేందర్ రెడ్డి. నేను నేలతల్లి రైతు ఉత్పత్తిదారుల కంపెనీకి సీఈఓగా పనిచేస్తున్నాను. మా సంస్థ ఏర్పాటు చేసి నాలుగు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మేము ఐదు వందల యాభై మంది రైతులను కలిగి ఉన్నాము. ఇది సిఎస్సి సంస్థ మరియు నాబార్డు సంస్థ ద్వారా ఈ నేలతల్లి ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మేము రైతుల్ని సేంద్రియ వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తున్నాము. గత నాలుగు సంవత్సరాల నుండి కూడా మేము రైతులకు సేంద్రియ వ్యవసాయంపై అనేక రకరకాల శిక్షణలు ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మన దగ్గర వచ్చేసి నిరంతర కూరగాయల సాగు, దీన్ని మనం కల్పతరువు అనేసి పిలుస్తున్నాము. దీంట్లో ఏంటంటే సంవత్సరం పొడుగుతా ఒక ఇరవై గుంటల పొలంలో ఇరవై నాలుగు రకాల కూరగాయలు సాగు చేస్తూ రైతుకు నిరంతరం ప్రతిరోజు ఆదాయం ఉండే విధంగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మా దగ్గర వచ్చేసి రైతులు ఒక పది మంది రైతుల వరకు ఈ మోడల్ మీద ఆసక్తిగా ఉన్నారు. ఇప్పుడు మనం చూసినట్లయితే రాములు పొలంలో సుమారుగా పద్నాలుగు రకాల కూరగాయలు నిరంతరంగా ప్రతిరోజు వస్తున్నవి. ఇవి భవిష్యత్తులో పెద్ద సంఖ్యలో చాలామంది రైతులతో చేయించి వీటిని కూరగాయలు మార్కెట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. గతంలో మేము ఇక్కడ నుండి సింగపూర్ కూడా సేంద్రియ కూరగాయలను ఎక్స్పోర్ట్ చేశాము. కరోనా వల్లే ఆగిపోయాము, కరోనా వల్ల. ఆ తర్వాత ఇప్పుడే ఇప్పుడిప్పుడే మళ్ళీ కూరగాయల్లోకి వస్తున్నాము. కానీ ఇక్కడ ప్రధానంగా కోతుల సమస్య అనేది ఎక్కువ ఉండడం వల్ల రైతులు అంత పెద్ద సంఖ్యలో ముందుకు రావడం లేదు. దీని పట్ల మంచి ఆదాయం ఉన్నప్పటికీ రైతులు కొంచెం ఆ కోతుల బెడద వల్ల ముందుకు రాలేకపోతున్నారు. దీన్ని అదేవిధంగా మరికొంతమంది రైతులకు ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ పెండాల్స్ పందిరి సాగు, పందిరి విధానం సబ్సిడీలో ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వం కోతులపై ఏదైనా చర్య తీసుకుంటే ఇంకా వ్యవసాయం ఇంకా బాగుంటుందనేది మేము అనుకుంటున్నాము. అదేవిధంగా మన ప్రభుత్వం చొరవ తీసుకొని రైతులకు సేంద్రియ వ్యవసాయంపై మరింత సలహాలు, సూచనలు, సహకారం అందించాలని కోరుకుంటున్నాను.